తరఫు నుంచి జనగామలో మా తోటి న్యాయవాదులు ఇద్దరు భార్యాభర్తలు ఇతర వాళ్ళు మరి కవిత ఇద్దరు భార్యభర్తలు ఇంట్లో ఉండగా ఒక క్లైంట్ ఏదో ఆ విషయాన్ని ఫోన్ చేస్తే స్టేషన్కి వెళ్ళారు క్లైంట్ ఇక్కడ పెట్టి పెట్టుకుంటే వీళ్ళని ఎవరో జరిగింది క్లైంట్ కూడా అట్ల కాదు కాంప్లైంట్ నాకు కాంప్లైంట్ ఇచ్చిన దానిపై సర్వీస్ కోర్ట్లేదని పెడితే వీళ్ళ మీద ఎవరో ఏమైంది జీఐ గారు అంటే దానిపైన ఒకసేపు ఆగిన తర్వాత తన షాంబోలో వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చి అది జవాబు జవాబు ఇస్తే వీళ్ళు బయటకు వచ్చేసి బయటికి వెళ్తుంటే ఎప్పుడొచ్చి ఆయన సిఐ గారు ఎస్ఐఏ మిగతా షేప్తో పాటు వచ్చి వర్తని భార్య భర్త తీసుకుని లోపలికి వెళ్ళి పిలికిందులు కొద్ది వాళ్ళు గాయపడే దానిపైన చర్య తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారి దగ్గర కూడా కంప్లైంట్ ఇస్తారు ఈ చర్య తీసుకోలేదు కాబట్టి దాన్ని ఉద్దేశించి న్యాయవాదులపై పోలీసులు దౌర్జన్యాలు అంటే మేము అడ్వకేట్లకు కాంప్లీట్ తరఫు నుంచి స్టేషన్కి వెళ్తే కూడా ఒక న్యాయం చేయలేకపోయిన పరిస్థితి ఆ విధంగా పోలీసులు ప్రవర్తిస్తుంది కాబట్టి ఆ చర్యను నిరసిస్తూ మయమార్ భారత్ సిద్ధ నుంచి కోట్లని విధులు బహిష్కరించి ఏఐ గారు ఎస్ఐ గారు మిగతా కానిస్టేబుల్ ఉన్నారో వాళ్ళ మా మహిళా న్యాయవాది అలాగే తోటి న్యాయవాదిపై దాడి చేయడానికి దాడి చేసిన సందర్భంగా వాళ్ళపై చర్య తీసుకొని వాళ్ళపై చట్టరీత్యా కేసు పెట్టి కేసు పెట్టి వాళ్ళని శిక్షించాలని కోరుతున్నాము అట్లే చిన్నలు కూడా మేము అడ్వకేట్ ప్రశ్న గురించి మొన్న కూడా పార్లమెంట్ సమావేశాలకు కూడా వేరు పంపించడం జరిగింది ఇక్కడ వస్తున్న మన ఎంపీలో కూడా మన ఎంపీలను కాంగ్రెస్ పార్టీ ఎంపీలను నిర్ణయించడం జరిగింది దాని చర్య తీసుకోవడం నెక్స్ట్ వచ్చే పార్లమెంట్లో న్యాయవాదు ఆశిస్తుంది అదే గత ప్రభుత్వంలో కూడా అవి న్యాయవాదులపైన దాడులు జరిగినాయి నది రోడ్డు పైన కూడా మర్డర్ చేయడం జరిగింది మరి అప్పుడు జరిగిన న్యాయం ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మీకు జరుగుతుందని మీరు ఆశిస్తురా ప్రస్తుతం ఏంటంటే రేవంత్ రెడ్డి దగ్గర న్యాయశాఖ ఉంది కాబట్టి ఇక్కడ మన మన తెలంగాణ రాష్ట్రంలో గతంలో కూడా ఒక పదిహేను రోజుల కింద కూడా ఒక న్యాయవాదిపై దౌర్యం జరిగితే దానిపై రెప్యూటేషన్ రెప్యుటేషన్ జరిగింది మా భారతదేశం నటుకే ఆల్ భారతదేశ నటు కేసు కూడా జరిగింది దానిపై కూడా వారు స్పందిస్తామని చెప్పారు నెక్స్ట్ ఒక నెక్స్ట్ మంత్ ఆగస్టు ఫిఫ్టీన్ తర్వాత కూడా అందరి న్యాయవాదులు ప్రజలతో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది దాంట్లో కూడా మా న్యాయవాదాన్ని ఈ చట్టాన్ని ఇచ్చడానికి కృషి చేయమని చెప్పేసి మన సీఎం గారిని అలాగే మన నుంచి ఉన్న ఎత్తులతో కూడా పోతున్నారు అంటే ఇప్పుడు మీకే న్యాయం జరగడానికి ఇంత అలసత్వం అయితే సామాన్య ప్రజల పరిస్థితి అది అదే దాని గురించి తీవ్రంగా మేము న్యాయవాద ఏకతాటిపై ఏకతాటిపై ఉండి ఉద్యమించి ప్రొడక్షన్ కొరకు తీసుకుంటే తర్వాత మేము మా దగ్గర మా ప్రొడక్షన్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఏముండదనే న్యాయ వాళ్ళకు కూడా న్యాయం చేస్తామనించి కోరుతుంది అలాగే దీని విషయంలో మన బార్ కౌన్సిల్ మెంబర్ జయకర్ గారు వచ్చారు వారు కూడా మాట్లాడు స్టేట్ బార్ కౌన్సిల్ మెంబర్ తెలంగాణ రాష్ట్రం మొత్తానికి న్యాయ వ్యవస్థకి మా కౌన్సిల్ మెంబర్గా ఉన్నాను నేను ఈరోజు ఏదైతే జనగామలో న్యాయవాదు దంపతుల పైన పోలీసులు దులు వీడియో అదృష్టవశాత్తు అక్కడ మీడియా వాళ్ళు ఉండడం రికార్డ్ చేయడం ఇది సమాజానికి కూడా చాలా చాలామందికి జరుగుతున్న ఈ అవమానం కావచ్చు దాడులు కావచ్చు దౌర్జన్యాలు న్యాయవాదుల పైన జరిగితే సామాన్యాల పరి సామాన్య ప్రజల పరిస్థితి ఏంటన్నది ఒకసారి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం నిజంగా ఈరోజు సామాన్య ప్రజలకు ఏదన్నా వచ్చిందంటే ఆదుకోవడానికి న్యాయవాదులు ఉన్నారు అని ఒక ధైర్యం అలాంటిది సామాన్య ప్రజల గుడికి ఎవరికి దిప్పులేదు మీకు న్యాయ వ్యవస్థ కూడా మీకు దిప్పులేదు ఒక సూచన వచ్చే విధంగా ఈ పోలీసులు దాడులు చేస్తూ ఉన్నారు దాన్ని తీవ్రంగా స్టేట్ పార్క్ కౌన్సిల్ తరఫున మేము ఖండిస్తూ ఉన్నాం మేము కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదుల రక్షణ కొరకు చట్టం కావాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారిని గతంలో కలిసి రిక్వెస్ట్ చేశాం రేవంత్ రెడ్డి గారి పెద్దలు వారు కూడా సానుకూలంగా స్పందించారు ఈ చట్టాన్ని కూడా సాధించే విధంగా న్యాయవాదులందరికీ న్యాయం జరిగే విధంగా ఇప్పుడు ఎవరెవరైతే జా దాడి చేశారో న్యాయవాదులపైన వాళ్ళందరిపైన కూడా శిక్షలు పడే విధంగా న్యాయ వ్యవస్థలో న్యాయవాదులు ఉంటున్నాం కాబట్టి ఈ రాష్ట్ర పార్క్ కౌన్సిల్ కూడా మీకు చాలా అన్ని విషయాలలో రోజు కూడా ఇంత ఇంత దూరం రావడానికి కారణం కూడా అదే రాష్ట్ర బార్ కౌన్సిల్ తరఫున సంజీవ్ బాబు ప్రకటించడానికి ఈ దారులను ఖండించడానికి ఇంత దూరం వచ్చారు ఈ సందర్భం ఇప్పుడే చెప్తా ఉన్నాం పోలీసులారా మీరు కూడా సామాన్యులే చట్టానికి అతిథులు గారు కనీసం న్యాయ వ్యవస్థలో వాళ్ళ స్వార్థం కొరకు రాలేదు వాళ్ళ క్లయింట్ని నమ్ముకొని ఆ క్లయింట్కు అన్యాయం జరుగుతుందంటే ప్రశ్నించడానికి వచ్చిన వాళ్ళను ఇలాగ ప్రశ్నిస్తూ పోతే న్యాయవాదులు ప్రజలు తిరగబడతారనే ఒక ఉద్దేశంతో అలసివేయడానికి ఈ విధంగా దాడులు చేశారని చెప్పి భావిస్తూ ఉన్నాం ఏదేమైనా చట్ట ప్రకారంగా ఒకవేళ వాళ్ళ ఉన్నతాధికారులు వాళ్ళు ఒకవేళ సమయంలో పాటించి వాళ్ళని ఏమైనా ఎన్నికేసుకొచ్చినా కూడా న్యాయ వ్యవస్థలోనే ఉన్నాం కాబట్టి న్యాయవాదులుగా కోర్టులో కేసేస్తాం పోరాడతాం వాళ్ళ మీద చర్యలు తీసుకునే దాకా కూడా వదిలే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తాం काम कप करते हुए आज पूरे एडवोकेट्स को वोट से तो आने की वजह में वकील साहब और उनके अहलिया दोनों ने प्रैक्टिस करने वाले थे ये कॉम्प्रेंट की बिना पे पुलिस जाकर रिप्रेजेंटेशन करे तो उनके ऊपर जुर्म करना दाढ़ी करना ये इनका ही गलत बात है मैं साफ़ कहना चाह रहा हूँ डिसिप्लिनरी एक्शन अगर पुलिस वालों के ख़िलाफ़ में भी होता ए में अगर पकड़े जाते हैं तो इनको बचाने वाला एक वकीलच है इनका कोई ऑफिसर नहीं है उन लोगों को ये समझना चाहिए वकील बरदरी जो है हर चीज़ को काम है जितने आंटिस ए में जितने पुलिस वाले अब तक सस्पेंड हुए हैं इनके केसेस लड़ने वाले कौन है एक वकील है तो वो लोगों को समझना चाहिए जब तक लाइन आर्डर और अदालत में सीधे नहीं रहेंगी हुकूमतें नहीं चल सकती हुकूमतों का चलना मुश्किल है ये वक्फे वक्फे से लोगों पर वकला वकला बरदारी पर कभी मर्डर कभी ये करने का जो है अब रेवंत रेड्डी साहब चुनके लाइम मिनिस्टर हैं उनसे हमारी एक उम्मीद है कि एक प्रोटेक्शन एक्ट बनेगा उसके जरिए हम लोगों को हिफाजत मिलेगी क्योंकि जब तक हम लोग हिफाज़त में रहेंगे नहीं रहेंगे लोगों का काम नहीं कर सकते इसलिए जो जनगांव में वाक़ हुआ है उसको सी साहब और चीफ जस्टिस ऑफ हाईकोर्ट से मेरी दरख्वास्त है कि పోలీసుపై పోలీసులు ఇంతకుముందు కూడా చాలా సార్లు అడ్వకేట్ల మీద దాడి జరిగిండ్రు ఈ జనగాంలో జరిగేది అయితే మరి ఘోర భార్యభర్తలు కంప్లైంట్ గురించి వెళ్తే హస్బెండ్ను మరీ ఎత్తుకెళ్లి లోపలికి వెళ్ళి మరీ విడుకులతో కొట్టి మరీ బయటకు పంపిణు ఒక మహిళా న్యాయవాదికైతే మరీ చాలా వాళ్ళు దౌర్జన్యంగా ఒక మా లేడీ కానిస్టేబుల్ తీసుకోవడం లోపలికి తీసుకెళ్ళి కొట్టడం చాలా అన్యాయము మేము ప్రొటెక్షన్ దాని గురించి చాలా సార్లు మేము పోరాడాము కానీ ఇంతవరకు మా అడ్వకేట్స్కు ఎటువంటి న్యాయం జరుగుతలేదు మేము న్యాయం చేసే న్యాయవాదులకే ఇలా జరిగితే మామూలు పబ్లిక్ మాకు మా మీద ఏం రెస్పెక్ట్ ఉంటుంది అదేవిధంగా ఈ దాడి న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులపై కఠినంగా శిక్షించాలని అదే విధంగా వాళ్ళు పోలీస్ కేసులు పెట్టాలని వాళ్ళని సస్పెండ్ చేయాలని అంటే ఇప్పుడు సస్పెండ్ చేసినా కానీ ఒక నెలను రెండు నెలలు సస్పెండ్ చేస్తారు సో ఈ అంటే వాళ్ళు చేసిన దానికి ఈ నెల రెండు నెలల సస్పెన్షన్ కరెక్టా అంటే ఇప్పుడు అదే మేము కోరుకునే కొంచెం కేసు నమోదు చేసినాం అనుకోండి చట్టం మేము మా కోర్టుకు వాళ్ళు వస్తారు అనుకోండి నేను మామూలు లాంగ్వేజ్ మాట్లాడుతున్నాను మేము వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తాం కూర్చున్న కుర్చీలేసి వాళ్ళకు వాళ్ళని కూర్చోబెడతాం కోర్టులో అంత రెస్పెక్ట్ ఇస్తాం వాళ్ళు వేర్చుకునే డ్రెస్సుకు వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్కు కానీ వాళ్ళు మాత్రం మేము ఏదైనా చిన్న కేసు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ మాకు కూర్చోవడానికి కూర్చుకునే కాదు గంటలు గంటలు బయట నిలబెట్టేస్తారు ప్రతిసారి ఇలాగే చెబుతున్నా న్యాయవాదులకైతే వాళ్ళు ఎప్పుడు ప్రతిసారి రెస్పెక్ట్ ఇయ్యరు ప్రతిసారి ఇదే విధంగా మా మీద దౌర్జన్యం చెప్తున్నాను మూడు నెలలు సస్పెండ్ అని కాదు వాళ్ళను పూర్తిగా సస్పెండ్ చేయాలని మా యొక్క కోరిక ప్రతిసారి మేము అదే కోరుతున్నాము ఈసారైనా మా యొక్క వినపం తెలుసుకొని రాష్ట్ర ప్రభుత్వము ఏదైనా నాకు చర్య తీసుకునే బాగుంటుందని యొక్క ఈరోజు జరిగిన నిరసన కార్యక్రమం ఏదంటే జరగామంలో అడ్వకేట్ల మీద దాడి జరిగిందనేది అయితే ప్రతిసారి కూడా అంటే గత ప్రభుత్వంకి సంబంధించి కానీ అదేవిధంగా ఇప్పుడు ఉంటున్న ప్రభుత్వం కానీ ఏం చేస్తా ఉన్నా అంటే నిమ్మకు నీరెత్తినట్టే వ్యవహరిస్తూ ఉంది ఈ దీంట్లో అడ్వకేట్ ప్రొడక్షన్ యాక్ట్కి సంబంధించి ఇప్పటివరకు కూడా అంటే దాదాపు అడ్వకేట్ మీద దాడులు చేసిన తర్వాత ఎక్కడైనా వాళ్ళందరూ వచ్చి ధర్నా చేస్తే మాత్రమే డిప్రెటేషన్ మాత్రమే తీసుకోవడం తప్ప ఈరోజు ఆచూకీ లేకుండా పోతున్న పరిస్థితి ఉంది వాళ్ళకి సంబంధించిన రక్షణ ప్రొటెక్షన్ యాక్ట్ ఏదైతే ఉందో ఆ దీన్ని ఇంప్లిమెంటేషన్ చేసే దశలో ఈ ప్రభుత్వాలు ఆలోచన చేస్తలేవు అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది అదేవిధంగా ఈరోజు డాక్టర్లకు సంబంధించిన దీంట్లో వాళ్ళ మీద దాడి జరుగుతాయంటే వాళ్ళకి ఇమ్మీడియట్లీ వాళ్ళకి ప్రొటెక్షన్ యాక్ట్ ఉంది కానీ అడ్వకేట్ల మీద ఎన్నిసార్లు దాడులు జరిగినా మా నడి రోడ్ల మీద హత్య చేస్తూ ఉన్నా కూడా ఈ దీనికి సంబంధించిన కొంతమంది రాజకీయాలకు సంబంధించిన రాజకీయ నాయకులు కూడా తోడయ్యి ఈ అడ్వకేట్ ప్రొడక్షన్ యాక్ట్ ఏదైతే ఉన్నదో ఈ దీన్ని ఇంప్లిమెంటేషన్ చేసే దీంట్లో చాలా నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉంది అదేవిధంగా ఇప్పుడు ఉంటున్నా కూడా ఏదో రేవంత్ రెడ్డి కానీ కేసీఆర్ కానీ ఇట్లాంటి వాళ్ళల్లో కూడా దాదాపుగా నివరాణాలు తీసుకోవడానికి పనికి రాకుండా ఇంకా దానికి సంబంధించిన దీంట్లో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా మొన్నటికి మొన్న శాంత ఘటన దళిత మహిళ థర్డ్ డిగ్రీకి సంబంధించి ఆ దీంట్లో దొంగతనం చేసింది అనే నిబద్ధి మాత్రమే ఈరోజు పోలీసులకు సంబంధించి అంటే సివిల్ పోలీసులు ఎస్ఐ కానీ సిఐ కానీ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలి లేదంటే యాక్ట్ దానికి సంబంధించిన దీంట్లో డిఐ అని చెప్పి అంటే Ooh, yeah. yeah. డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో రామ్ రెడ్డి అని చెప్పి ఆయన దీనికి సంబంధించిన దీంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తామని చెప్పి వాళ్ళంటే బంగారం దొంగతనం చేసిందా లేదా అన్న సంగతి అక్కడ ఏం చెప్పలేదు కానీ చివరికి వస్తారంటే ఆమె ఇచ్చిన కాంప్లైంట్ కానీ ఎక్కడ కూడా బయటికి రాని పరిస్థితి ఉంది దాదాపు వాళ్ళకు సంబంధించిన కాంప్లైంట్ ఇచ్చి కూడా పదిహేను రోజులు అవుతా ఉన్న వాళ్ళ మీద కేసు ఫైల్ చేసి డిమాండ్ చేయాల్సిన అవసరం ఉన్నది కానీ వాళ్ళకి సంబంధించిన దీంట్లో ఆ మహిళ ఎవరైతే ఉన్నారో సునీత అని చెప్పి వాళ్ళు సేమ్ క్యాస్ట్ సంబంధించి కానీ ఎక్కడైనా కానీ వా పోలీసు సంబంధించి వాళ్ళని విచారణ పేరుతోటి తీసుకుపోయి ఆమెను చిత్రహింసలు పెట్టిన పరిస్థితి ఉంది కానీ ఆ దైనికి సంబంధించి వాళ్ళ కొడుకుని కానీ భీమా అనే భర్తని కానీ వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్లీ అంటే తీసుకుపోయి ఇష్టం వచ్చినట్టు చిత్రహింసలు గురి చేసి ఆమెకి నిజంగా ఒక విపస్త్రాన్ని చేసి కొట్టిన పరిస్థితి ఉంది అంటే ఇట్లాంటి వ్యవహారం ఈ పోలీసు వాళ్ళు చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ శాతానికి సంబంధించిన ఘటనలో వాళ్ళని వెంటనే విధులు ఏవైతే ఉన్నావో ఆ సస్పెండ్ కాకుండా రిమూవ్ చేయాల్సిన అవసరం ఉన్నది కాబట్టి ఆ దశలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇమ్మీడియట్లీ దాని మీద ఇమ్ము చేసే పరిస్థితి తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఈరోజు దళితులకు సంబంధించిన దీంట్లో దాడులు చేసడమే కాదు వాళ్ళని చిత్ర హింసలు పెడతా కూడా ఈరోజు ప్రాబ్లం ఏది ఉన్నా కూడా వాళ్ళు చేయలేక తీసుకొని చేసే పరిస్థితి ఉంది ఒక మనిషిని ఆ దీంట్లో విచారణ పేరుతోటి చేసిన దీన్ని నిజంగా అది చేసి నా చేయలేదన్న సంగతి ఆలోచన చేయాలి కానీ వాళ్ళు చేయకుండానే వీళ్ళని చిత్రహింసలు చేయడం అనేది సమంజసం కాదు కాబట్టి వాళ్ళని కూడా విధుల నుండి దిమ్ము చేయాల్సిన అవసరం ఉందని చెప్పి డిమాండ్ చేస్తా ఉంది ఇంతకుముందు కూడా వామన్నారావు దంపతులపై కూడా దాడి జరగడం జరిగింది గత ప్రభుత్వంలో ఎన్నో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది మన న్యాయవాదుల తరఫున నుంచి అయినప్పటికీ కూడా నిమ్మకు నీళ్ళు విధంగా ఏమాత్రం న్యాయవాదులకు రక్షణ చట్టం కావాలని కోరినప్పటికీ ఇప్పటి వరకు చాలా విచారకరం బార్ కౌన్సిల్ ఏదైతే ఉందో వారి విద్యుక్త ధర్మంగా ఏదో రిప్రజెంటేషన్స్ ఇచ్చి చూతూ మాత్రం చూసుకుంటున్నారు తప్ప నిజంగా న్యాయవాదుల తరఫున నిలబడి ఈ చట్టాన్ని తీసుకురావాలనే ప్రయత్నం చేయడం ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను అదేవిధంగా మరి ఈ అడ్వకేట్ ఫెడరేషన్ ఏదైతే ఉందో కొత్తగా ఫామ్ అయింది వారి ప్రెసిడెంట్ ఎన్నుకోవడం జరిగింది వారు కూడా కొంతవరకు మేలు చేస్తున్నారు ఈ మధ్యలో నిరసన కార్యక్రమాలు కూడా సరఫరా జరుగుతుంది వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఏంటంటే ఈ ఈ నిరసన కార్యక్రమం కాకుండా చట్టాన్ని తెచ్చే వరకు ఊకుమ్మట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం బంధు పిలుపునిచ్చి చట్టాన్ని తెచ్చే విధంగా మరి అదేవిధంగా రాజకీయ నాయకులు ఏదైతే న్యాయవాదులను ఓటు బ్యాంక్గానే తీసుకుంటారు కానీ మాకు మేలు చేసే ప్రయత్నం చేస్తే లేదు ఈ రాజకీయంగా న్యాయ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు కూడా పార్లమెంట్ లోపల ఎంపీ లెవెల్ అయితే ఉన్నారో వాళ్ళు పార్లమెంట్ లోపల మన తెలంగాణ నుంచి ప్రత్యేకంగా బాధ్యత వహించి ఆ పార్లమెంట్లో లోపల చట్టాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా అంటే ఈ విషయంపై ఎంపీలు పార్లమెంట్లో మాట్లాడతారనుకుంటున్నారా ఎందుకంటే వాళ్ళకు రక్షణగా పోలీసులే ఉంటారు కాబట్టి మరి పోలీసులకు వ్యతిరేకంగా మరి ఎంపీలు మాట్లాడతారా పార్లమెంట్లో మాట్లాడాలని కొత్త గత ప్రభుత్వం కంటే కొత్త ప్రభుత్వం వచ్చింది వారు కూడా పాత ప్రభుత్వం లాగా చేస్తే ముందు భవిష్యత్తులో వారికి కూడా భవిష్యత్తు ఉండదు కాబట్టి వాళ్ళు ప్రజల తరఫున న్యాయవాదులకు న్యాయం చేసే ఒక న్యాయవాదికి అన్యాయం జరుగుతుంది కాబట్టి మాకు న్యాయం చేసే విధంగా వాళ్ళు పార్లమెంటులో మా గురించి సభలో చర్చిస్తే సభకు న్యాయం జరుగుతుంది మేము అంటే ఇప్పుడు మీ పైన కూడా కోర్టులు ఉంటాయి కదా హైకోర్టు జడ్జి ఉంటారు సుప్రీంకోర్టు జడ్జి ఉంటారు మరి ఇవన్నీ వాళ్ళ దృష్టికి వెళ్ళడం లేదా వెళ్తున్నాయి కానీ ఇందులోపల ఏమైతుందంటే ఈ రాజకీయ నాయకులకు కొంచెం లబ్ధి చేకూరే విధంగా ఈ చట్టాన్ని తమకు అనుకూలంగా మంచుకునే విధంగా పోలీసులకు ఎక్కువ పవర్స్ ఇచ్చే విధంగా మొత్తం ఈ రాష్ట్ర ప్రభుత్వం కాకుండా కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా మొత్తం వాళ్ళు ఒక చట్టాన్ని తీసుకురావడం వల్ల ఈ న్యాయవాదులకు ఈ విధంగా కొంచెం అన్యాయం కూడా జరుగుతున్నాయి